చదివి డిగ్రీ చదివి ఏం అవ్వాలనుకుంటున్నారో definitely you will become one. ఆ నమ్మకం నాకుంది. సో ఆ నమ్మకం మీకు కూడా ఉండాలి. సో ఇప్పుడు ఇంకా కొంతమందికి ఏ గోల్ అనేది కూడా ఉండకపోవచ్చు, గోల్ లేకుండా ఉంటారు. 10th standard exam ఉంది, ఇది పాస్ చేస్తాము తర్వాత చూసుకుంటాము, తర్వాత then intermediate pass చేసి అప్పుడు డిగ్రీ చూసుకుంటామని కూడా కొంతమంది ఉంటారు. సో ఇంకా ఎవరెవరికి గోల్ పెట్టుకోలేదో ఇప్పుడే మీరు ఒక గోల్ పెట్టుకోవాలి. పెద్ద గోల్, పెద్ద గోల్, మీ ఎయిమ్ పెద్దదిగా ఉండాలి. మీరు చిన్నదే అవ్వాలనుకుంటే చిన్నదే అవుతారు, అంటే చిన్న గోల్. పెద్ద గోల్ మీరు పెట్టుకో. ఓకే, then ప్రతిరోజు ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి. Already you are in 10th standard. మీరు బాగా ఇప్పుడు ఎగ్జామ్కు 10th standard ఎగ్జామ్కు మీరు అపేర్ అవ్వబోతున్నారు. So every day you think that మీరు ఎగ్జామ్ రోజు హ్యాపీగా రెడీ అయ్యి ఎగ్జామ్కు వెళ్తున్నారు. అక్కడికి మీ క్వశ్చన్ పేపర్ని చూసి you are becoming very happy because మీకు తెలిసిన అన్ని క్వశ్చన్స్ మీ క్వశ్చన్ పేపర్లో వచ్చి ఉన్నట్టు, మీరు బాగా టైంలో రాస్తున్నట్టు, అన్ని ఎగ్జామ్ రాసిన తర్వాత మీ ఇన్విజిలేటర్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ ఆన్సర్ షీట్ని ఇచ్చి హ్యాపీగా మీరు ఇంటికి వస్తున్నట్టు విజువలైజ్ చేయండి. Then me exam బాగా రిజల్ట్ వస్తున్న రోజు మీరు అందరూ కూడా టాపర్స్ అయినట్టు, సో మీడియా మీతో బైట్స్ తీసుకున్నట్టు, మిమ్మల్ని అందరూ మీ రిలేటివ్స్, మీ టీచర్స్ మిమ్మల్ని కంగ్రాచులేట్ చేసినట్టు విజువలైజ్ చేయండి. ఇప్పుడు నుంచే చేయండి. చేస్తారా? ఇది మీరు ఇప్పుడు వినడానికి you may feel confidence. మీ కాదు, subconsciously you are telling your mind. So మీకే తెలియకుండా చేయాలి అని మీ మైండ్ మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది. So you have to train your mind. ఎలా ట్రైన్ చేస్తారు? ఇలాగే విజువలైజేషన్. ఎవరైతే ఇప్పుడు ఐఏఎస్ అన్నారు, మీరు కూడా ఆ ఎగ్జామ్ ని రాసి పాస్ చేసి కలెక్టర్ గా మీకు నచ్చిన జిల్లాని తీసుకోండి, మైండ్లోనే కదా. సో నచ్చిన జిల్లాని మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ మీరు కలెక్టర్ గా ఉన్నట్టు ఎవ్రీ డే విజువలైజ్ చేయండి. Because ఇది ప్రూవన్ టెక్నిక్ అన్నమాట. నేను కూడా అలాగే చేశాను థర్డ్ స్టాండర్డ్ నుంచి. ఇది నేను అందరి స్టూడెంట్స్ ఇది చెప్తూనే ఉంటాను, because this is something different aspects. ఏదైతే for example if you are going for an interview, ఆ ఇంటర్వ్యూ వెళ్ళక ముందు ఎలా ఉండబోతుంది అనేది మీరు ఒక పాజిటివ్ దీంట్లో ఆ ఎంటైర్ సినారియోని మీ మైండ్ లోనే మీరు విజువలైజ్ చేసుకోవచ్చు.
Because government school has experienced teachers, facilities, and compared to government and private is good for government schools. Hard work plus smart work is equal success. So we are do hard and get result. So we smart work and hard work is equal to success. Growth mindset is very important person, but utilize the time we get success in our life. Good, good.
I am doing myself has achieved AP's state rank topper. I am visualizing this every day because I want in our government schools. Thank you, ma'am.
Thank you, thank you. ముందే మనం దాని గురించి ఊహించుకొని అలా చేస్తూ ఉంటే నెక్స్ట్ మనం ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పటికి ఆ భయం అనేది మనలో ఉండదు. అలానే ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా ఎగ్జామ్స్ మనం బాగా రాస్తాంలే, మనకు అన్నీ వచ్చులే అనుకోకుండా అక్కడికి వెళ్ళేసరికి మనకి ఏమి అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్తే మనం ఏమి చేయలేకపోతాము. ఎక్కడ ఒక చిన్న మిస్టేక్ అవ్వచ్చు, కానీ ఆ మిస్టేక్ కూడా రాకుండా ఇంకా సిక్స్ స్టాండర్డ్ అవుట్ సిక్స్.
గోల్ లేని వారు ఒక గోల్ పెట్టుకోండి. భయపడకండి, ఇది మనం అచీవ్ చేయగలుగుతామా లేదా, మన ఫ్యామిలీ పరిస్థితి ఇలా ఉంది, నా అమ్మ ఇలా ఉన్నారు, నా ఫాదర్ ఇలా ఉన్నారు, వారు నన్ను ఇంత పెద్ద స్టడీస్ మనల్ని వారు చదివించగలుగుతారు, అవి అన్ని ఆలోచించకూడదు. మీ గోల్ దాన్ని మీరు పెంచుకోవాలి. థర్డ్, దాన్ని అచీవ్ చేయడానికి మీరు ఇలాంటి టెక్నిక్స్ నేను చెప్పినది. You may feel ఇది చిన్న టెక్నిక్, ఇది ఏంటి ఇది అని మీరు ఇప్పుడు అనుకోవచ్చు. But when you start doing it, ఏ పనికైనా you start doing it, you will see the power of that. రెండు సినారియోలు మీకు చెప్పాను. ఒకటి ఈ ఎగ్జామ్ సినారియోని different times, 3-4 times every day ఆ ఎగ్జామినేషన్ సినారియోని మీ మైండ్లోనే ఒక మూవీ లాగా ఫ్లాష్ అవుతూనే ఉంటది. సో ఇన్నిసారి ఆ సిచ్యువేషన్ ని మీ మైండ్ లెవెల్ నుంచి చూసేశారు. సో యాక్చువల్ గా మీరు చేశారు. అర్థమైందా నేను చెప్తున్నది? అందరికీ అర్థమవుతుందా? ఆ పర్టికులర్ రోజు అస్సలు ఉండదు, మీరు అందరు కూడా టాపర్స్ గా వస్తారు. సో ఇంకొక మాట మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు అందరు కూడా you are all very lucky.